Mana Puraanaallo కామధేనువు అంటే పరదేవతా స్వరూపం, అంటే దేవతా స్వరూపం. ఆ తల్లి వరాల తల్లి, అంటే ఏదైనా కోరుకుంటే తను ఇచ్చేస్తుంది. అలాంటి గొప్ప విశిష్టత కలిగినటువంటి దేవతా స్వరూపం. ఆమె ఆవు రూపంలో ఉంటుంది. Mana Puraanaalu చూస్తే జమదగ్ని మహర్షి ఆశ్రమంలో ఈ కామధేనువు ఉంటుంది. అంటే ఈ కామధేనువు ఎంత గొప్పదంటే అక్కడికి అకస్మాత్తుగా వచ్చినటువంటి కార్తవీర్యార్జునుడికి, అతని వేలాది మంది సైన్యానికి అక్కడ జమదగ్ని మహర్షి ఆశ్రమంలో ఆతిథ్యం ఇచ్చే సమయంలో ఏమి లేకపోయినప్పటికీ కామధేనువుని పిలిచి అక్కడ ఉన్నటువంటి హోమం చేసేటటువంటి ఆ పదార్థాలని సృజింప చేయమని కోరుకుంటాడు. అలా ఆ కామధేనువు తగలగానే అంతమంది సైన్యానికి కార్తవీర్యార్జునుడికి సరిపడేటువంటి రాసులుగా ఆహార పదార్థాలని కామధేనువు ఇస్తుంది. అలాంటి కామధేనువుని కార్తవీర్యార్జునుడు బలవంతంగా తీసుకెళ్ళాడు కాబట్టే కార్తవీర్యార్జునుడికి పరశురాముడికి అత్యంత భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. నేను ఇంకొక వీడియోలో నేను పోస్ట్ చేస్తున్నాను. అదే గోవుని, అదే కామధేనువు జోలికి కార్తవీర్యార్జునుడు వెళ్ళాడు కాబట్టే పరశురాముడు భూమండలం మొత్తం చుట్టి ఇరవై ఒక్కసార్లు చుట్టి క్షత్రియుడు అనే వ్యక్తి కనపడితే తలలు తెగ నరికేసుకుంటూ భూమండలం మీద క్షత్రియుడు అనే మాట లేకుండా చేయడానికి అంత యుద్ధం చేశాడు. అంత గొప్ప విశిష్టత ఉంది కామధేనువు ఆ ఆ ఆ పాత్రకి. ఆ పరదేవతా స్వరూపము ఎవరు వరాలు అడిగినా మంచి మనసుతో కోరుకుంటే ఇచ్చే వరాల తల్లి కామధేనువు.